ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక గ్రామంలో రామయ్య అనే వ్యాపారస్తుడు ఉన్నాడు. అతనికి పరమానందయ్య గారంటే ఎంతో భక్తి. పరమానందయ్య గారి తండ్రి తాతల కాలం నుండి కుటుంబ గురువులు. అందువల్ల ఆయన పరమానందయ్య గారిని దైవ సమానంగా భావిస్తున్నాడు. ఆయన మాట వేదవాక్యంగా భావించి పాటిస్తాడు. అప్పుడప్పుడు ఆయన పరమానందయ్య గారి వద్దకు వచ్చి తృణమో పనమో ఇచ్చి వెడుతూ ఉంటాడు. రామయ్య తన గ్రామంలో వడ్డీ వ్యాపారం చేసేవాడు. కిరాణా దుకాణం, బట్టల దుకాణం నడిపేవాడు. అనేక అబద్ధాలాడి మోసాలు చేసి విశేష ధనము, భూమి సంపాదించాడు. కానీ భార్యా పిల్లలు దక్కలేదు. నా అనే దిక్కులేక, గ్రామస్తులతో సరిపడక, మనసు బాగోలేనప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పరమానందయ్య గారి వద్దకు వెళ్ళి 2 రోజులు ఉండి పోతుండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి రామయ్యకు కడుపు నొప్పి పట్టుకుంది. ఎన్నాళ్లకు తగ్గలేదు. మంచం పట్టాడు. తన స్థితి పరమానందయ్య గారికి ఉత్తరం ద్వారా తెలియజేసి ఒకసారి రమ్మని ప్రార్థించాడు. రామయ్య ఉత్తరం చదువుకుని పరమానందయ్య గారు శిష్య సమేతంగా మరునాడు అతని గ్రామానికి వెళ్లారు. గురువుగారిని చూసి రామయ్య చాలా మర్యాద చేసి తన బాధను గురించి వివరంగా చెప్పాడు. పరమానందయ్య గారు, నేనొచ్చాను కదా, భయపడకు, ఇదొక గొప్ప రోగమా, దీనికి నా శిష్యులు చికిత్స చేయగలరు. 2 రోజుల్లో నీ సమస్త బాధలు తీరిపోతాయి, నిర్భయంగా ఉండు అని ధైర్యం చెప్పాడు. శిష్యులను పిలిచి ఆయనకు చేయవలసిన చికిత్స గురించి వివరంగా చెప్పారు. గురువుగారి ఆజ్ఞ దొరకడమే తడవుగా ఒక శిష్యుడు తన సంచిలో ఉన్న సొంటి పొడుమును తీసి కాస్త పంచదార కలిపి రామయ్యకు ఇచ్చి గోరువెచ్చని నీళ్లు త్రాగించాడు. ఆ విధంగా 3 పూటలా ఇచ్చేసరికి రామయ్య గారి కడుపు నొప్పి తగ్గి ఆకలి పుట్టింది. రామయ్య చాలా సంతోషించాడు. రెండవ రోజున మరొక శిష్యుడు సొంటి మెత్తగా దంచి కషాయం కాచి త్రాగించాడు. రామయ్య శరీరమంతా వేడి పుట్టింది. మూడవ రోజు మరొక శిష్యుడు సొంటి గంధం తీసి రామయ్య శరీరమంతా పట్టించాడు. దాంతో రామయ్య శరీరమంతా మంటలు పుట్టాయి. ఆ బాధ భరించలేక రామయ్య గట్టిగా ఏడవనారంభించాడు. అది చూసి పరమానందయ్య గారు, భయపడకు, రోగం తగ్గే ముందు ఇలాగే ఉంటుందని ధైర్యం చెప్పారు. రామయ్య నిజమే కావచ్చుననుకుని మంటను ఓర్చుకున్నాడు. నాలుగవ రోజున మరొక శిష్యుడు సొంటి నూరి ముద్ద చేసి రామయ్య నడినెత్తి మీద వేసి కట్టుకట్టాడు. ఉన్న బాధలు చాలక తలపోటు పట్టుకుని పిచ్చిగా అరుస్తూ బాధపడసాగాడు. అతని స్థితి చూసి పరమానందయ్య గారు శిష్యులను పిలిచి, కొంప ముంచార్రా, రామయ్య చచ్చే స్థితిలో ఉన్నాడు అని బాగా ఆలోచించి చికిత్స ఆపించాడు. గురువుగారి మాటలు విని శిష్యులు చాలా బాధపడ్డారు.
ఇంత కష్టపడి చికిత్స చేస్తుంటే గురువుగారు మెచ్చుకోవడం లేదని ఆగ్రహించి, గురువుగారు మీరేం దిగులు పడకండి, రామయ్య చచ్చినా అతని ప్రాణాలు మాత్రం పోనివ్వం అని వాగ్దానం చేశారు. రాత్రి శిష్యులంతా కలిసి ఆలోచించారు. మనం ఎన్ని రకాల చికిత్సలు చేసినా రోగం తగ్గలేదు. రోగం తగ్గినా తగ్గకపోయినా ప్రాణం పోకుండా చూడాల్సిన బాధ్యత మనదే అని నిశ్చయించుకున్నారు. ఒకనాడు ప్రాణం ఎటువైపు నుంచి పోతుందో తెలుసుకోవాలనుకున్నాడు. మరొకనాడు తెలుసుకోవడానికి ఏముంది, కడుపులో నుంచి పోతుంది అన్నాడు. ఇంకొకడు ముక్కులో నుంచి పోతుందన్నాడు. వేరొకడు కళ్ళల్లోంచి పోతుందన్నాడు. ఈ విధంగా తలొక విధంగా చెప్పి ఎటూ నిర్ధారణ చేసుకోలేకపోయారు. వారిలో ఒక బుద్ధిమంతుడు ఇలా చెప్పాడు, మన శరీరంలో నవరంధ్రాలుంటాయంటారా, ఆ రంధ్రాలన్నీ వెతికి మూసేస్తే ప్రాణం ఎటూ పోలేక చచ్చినట్టు పడి ఉంటుంది అన్నాడు. అతని బుద్ధి కుశలతకు అంతా మెచ్చుకున్నారు. తమ వద్దనున్న సొంటినంతా తీసి మెత్తగా దంచి ముద్ద చేసి రామయ్యను బలవంతంగా కదలకుండా పట్టుకున్నారు. అతని నవరంధ్రాల్లో సొంటి ముద్ద కూరారు. ఎప్పుడైతే నోరు ముక్కు రంధ్రాలు మూసివేశారో అప్పుడే అతని పంచప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. కదలక మెదలక పడి ఉన్నాడు. అతడు బాధ తగ్గి హాయిగా నిద్రపోతున్నాడని శిష్యులు అనుకున్నారు. మంచం చుట్టూ కూర్చుని కునుకుతున్నారు. తెల్లారింది. గురువుగారు నిద్ర నుంచి మేల్కొని రామయ్య ఉన్న గదిలోకి వచ్చారు. మంచం వద్దకు వెళ్లి రామయ్య చెయ్యి పట్టుకుని నాడి చూశారు. గుండె మీద చెయ్యి పెట్టి చూశారు. కొంప మునిగింది. రామయ్య చచ్చిపోయాడు, లేవండ్రా వెదవల్లారా అని బిగ్గరగా అరిచారు. శిష్యులు గురువుగారి కేకలు విని త్రుళ్ళిపడి లేచారు. తాము చేసిన ఘనకార్యం గురించి చెప్పబోయారు. మీ తెలివి తక్కువ వైద్యం వల్ల రామయ్య చచ్చిపోయాడ్రా, ఎవరైనా ఈ సంగతి తెలుసుకుంటే చావగొట్టి చెవులు మూస్తారు. ఇతనికి దహన సంస్కారాలు చేయించాలి, కావలసిన వాళ్ళెవరూ లేరు, ఇరుగు పొరుగు వాళ్ళకి ఈ సంగతి చెప్పి తీసుకురండి అని పంపారు. రామయ్య అంటే ఆ ఊర్లో ఉన్న వారందరికీ చాలా కోపంగా ఉంది. వాడు చస్తే మాకేం, బ్రతికితే మాకేం, మేం మాత్రం రాము అని కబురు చేశారు. అంతట పరమానందయ్య గారు అతని శిష్యుల సహాయంతో దహన సంస్కారాలు జరిపించారు. రామయ్య అంతకు ముందు తాను చనిపోయిన తర్వాత తన ఆస్తి అంతా తమ గురువుగారైన పరమానందయ్య గారి మఠమునకు రాసిస్తానని వాగ్దానం చేసి వీలునామా రాసిపెట్టాడు. దాని ప్రకారం రామయ్య ఆస్తిని తీసుకుని శిష్య సమేతంగా స్వగ్రామం బయలుదేరాడు పరమానందయ్య. శ్రీమాత్రే నమః.